ఉత్తరాంధ్రకు రాజధాని తీసుకొస్తామని చెప్పి విశాఖకు డ్రగ్స్ తీసుకొచ్చారని విమర్శించారు టీడీపీ నేత Atchannaidu. రాజధాని అని చెప్పి ఐదేళ్లు డైవర్ట్ చేసిన వైసీపీ నేతలు విశాఖని డ్రగ్స్ కి కేంద్రంగా మార్చేశారని ఆరోపించారు. విజయవాడలో టీడీపీ అభ్యర్థుల వర్క్ షాప్ లో Atchannaidu ఈ వ్యాఖ్యలు చేశారు.
ఏంటి ఉత్తరాంధ్రకి రాజధాని అని చెప్పి ఐదు సంవత్సరాలు కాలం గడిపాడు, ఇందులో ఏదైనా మర్మం ఉందో ఏమని చెప్పి ఆలోచన చేశాను. నిన్న చూస్తే విశాఖపట్నంలో డ్రగ్స్, నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను. ఉత్తరాంధ్ర ప్రజలకి రాజధాని అని చెప్పి డైవర్ట్ చేసి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ విశాఖపట్నాన్ని డ్రగ్స్ కేంద్రంగా మార్చినటువంటి విషయాన్ని ఘంటాపథంగా తెలియచేస్తున్నాను. యథేచ్ఛగా జరిగాయి. అధికారం ఉంది, పోలీసుల సహకారం, వాళ్ళ నాయకుల సహకారం, అందరి సహకారంతో రాజధాని అని చెప్పి మనకు మభ్యపెట్టి డ్రగ్స్ వ్యాపారాన్ని విశాఖపట్నంలో చేసుకున్నాడు. తీరా ఎలక్షన్ కోడ్ వచ్చింది, అధికారం ఎలక్షన్ కమిషన్లోకి వచ్చిన తర్వాత నిన్న డ్రగ్స్ దొరికిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దొరికితే ఎంత దారుణంగా అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనం